భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడు జగత్ ప్రకాష్ నడ్డాకి సహాయకుడిగా, జాతీయ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా, వర్కింగ్ ప్రెసిడెంట్గా భారతీయ జనతా పార్టీ బీహార్ నుండి 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఇప్పుడు నితీష్ కుమార్ క్యాబినెట్లో రవాణా శాఖ మంత్రిగా పనిచేస్తున్నటువంటి నితిన్ నబీన్ సిన్హాని కొత్త వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించారు. ఈ నియామకంతో మనకు అర్థమవుతుంది భారతీయ జనతా పార్టీ ఎంత బలమైనటువంటి రాజకీయ వ్యూహాలను రూపొందిస్తుందనేది. భారతీయ జనతా పార్టీ దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఒక బలమైనటువంటి పార్టీగా ఎదిగింది. అలా ఎదగటానికి భారతీయ జనతా పార్టీ తీసుకునేటటువంటి నిర్ణయాలు ఒక కారణమవుతాయి. ఇప్పుడు నియామకమైనటువంటి కార్యనిర్వాహక అధ్యక్షుడిగా నియామకమైనటువంటి నితిన్ నబీన్ సిన్హా జనవరిలో సహజంగానే భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడిగా అవుతారనేటటువంటి విషయం గమనించాలి. అయితే ఎందుకు ఇప్పుడు ఈ నియామకం చేపట్టారు అనేటటువంటి విషయాన్ని కనుక మనం చూస్తే, భారతీయ జనతా పార్టీ ఏ నియామకం చేపట్టినా కానీ దానికి ఒక వ్యూహాత్మకమైనటువంటి ఎత్తుగడే ఉంటుంది. మనం చూడండి, మీకు ఎన్నికలు జరుగుతున్నటువంటి రాష్ట్రాల్లో ముఖ్యంగా ఇవాళ పశ్చిమ బెంగాల్ శాసనసభ ఎన్నికలు జరగబోతున్నాయి. అయితే నబీన్ ఎంపికలో ఇది ఒక కారణం. ఇవాళ బీహార్కి వెస్ట్ బెంగాల్కి సరిహద్దు ఉన్నటువంటి ప్రాంతాలలో అక్కడ గెలుపు ఓటములను ప్రభావితం చేయటానికి నబీన్ ఎంపిక ఉపయోగపడుతుందని భారతీయ జనతా పార్టీ భావిస్తుంది. ఇది ఒక కారణమైతే, రెండోది నబీన్ యువ నాయకుడు, 45 సంవత్సరాలు కలిగినటువంటి నాయకుడు. అంటే ఒక బలమైనటువంటి నాయకత్వాన్ని ట్రైనింగ్ చేసుకునేటటువంటి క్రమంలో ఒక యువకుడికి అవకాశం ఇచ్చారు. అదేవిధంగా వివాదరహితుడు, పార్టీ విధేయుడు. పార్టీకి ఎంత విధేయతగా ఉంటాడు అని అంటే, ఇవాళ బీహార్లో 5 పర్యాయాలు బాంకీపూర్ శాసనసభ స్థానం నుండి గెలవటమే కాదు, ఇటీవల జరిగినటువంటి బీహార్ ఎన్నికల్లో శత్రుఘ్న సిన్హా కుమారుడు లవ్ సిన్హా పైన 84,000 ఓట్ల మెజార్టీతో గెలిచారు. అంటే పార్టీకి బలమైనటువంటి నాయకుడు, పార్టీలో మంచి వివాదరహితమైనటువంటి నాయకుడు, అదేవిధంగా మంచి వ్యూహకర్త కూడా. ఎందుకంటే 2023 శాసనసభ ఛత్తీస్గఢ్ శాసనసభ ఎన్నికల సందర్భంగా ఈ నితిన్ నబీన్ సిన్హాని అక్కడ పార్టీ ఇన్ఛార్జిగా నియమించారు. వాస్తవంగా అన్ని సర్వేల్లో కూడా ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అనేటటువంటి వార్తలే వచ్చాయి. ప్రీ పోల్ సర్వేల్లో, ఎగ్జిట్ పోల్ సర్వేలో కూడా అదే వచ్చాయి. కానీ ఎగ్జాక్ట్ పోల్కి వచ్చేసరికి నబీన్ మాయాజాలం అక్కడ పనిచేసింది, వ్యూహాలు పనిచేశాయి. భారతీయ జనతా పార్టీని అనూహ్యమైనటువంటి విజయం సాధించాడు. అంటే ఒక మంచి వ్యూహకర్త, యువకుడు, పార్టీ విధేయుడు, బలమైనటువంటి నాయకుడు. కాబట్టే భారతీయ జనతా పార్టీ నితిన్ నబీన్ సిన్హాని ఎంపిక చేసుకుంది. దీనికంటే ముందు అనేక రకాలైనటువంటి వార్తలు వచ్చాయి. తదుపరి భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా దక్షిణాది నుండి ఎంపిక చేస్తారనే వార్తలు వచ్చాయి. అదేవిధంగా శివరాజ్ సింగ్ చౌహాన్ని ఎంపిక చేస్తారనేటటువంటి వార్తలు వచ్చాయి. ధర్మేంద్ర ప్రధాన్ని కూడా ఎంపిక చేస్తారనే వార్తలు వచ్చాయి. కానీ అనూహ్యంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ నితిన్ నబీన్ సిన్హాని ఎంపిక చేసింది అని అంటే భారతీయ జనతా పార్టీ వ్యూహాలు ఎంత బలంగా ఉంటాయో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ ఒక్క విషయంలోనే కాదు, భారతీయ జనతా పార్టీ ఒక బలమైనటువంటి రాజకీయ పార్టీగా ఎదిగింది అని అంటే ఇలాంటి నియామకాలే కాదు, ఎన్నికల సందర్భంలో సోషల్ ఇంజనీరింగ్ చేయటంలోనూ, పొలిటికల్ స్ట్రాటజీస్ను రూపొందించటంలోనూ, పోల్ మేనేజ్మెంట్ చేయటంలో కూడా భారతీయ జనతా పార్టీ అందవేసిన చెయ్యి. అందుకే భారతదేశంలో భారతీయ జనతా పార్టీకి సరితూగేటటువంటి ప్రతిపక్షం లేకపోవటం వలనే భారతీయ జనతా పార్టీ అప్రతిహత విజయాలు సాధిస్తుంది. దేశంలో 20 రాష్ట్రాల్లో అధికారంలో ఉంది, కేంద్రంలో మూడో పర్యాయంలో అధికారంలో ఉంది అని అంటే బలహీన ప్రతిపక్షాలు ఉండటమే కాకుండా భారతీయ జనతా పార్టీ ఒక బలమైనటువంటి ఎత్తుగడలు వేస్తుంది. ఎన్నికల సమయంలో కానీ, ఎన్నికలు లేనప్పుడు కూడా కానీ, రాజకీయంగా ఏ చిన్న అవకాశాన్ని కూడా ప్రత్యర్థులకు ఇవ్వదు, వదులుకోదు అనేటటువంటి విషయాన్ని మనం గమనించాలి. అంతెందుకండి, వాళ్ళ చీఫ్ మినిస్టర్స్ ఎంపికలో కూడా ఎంత జాగ్రత్త తీసుకుంటారంటే, శివరాజ్ సింగ్ చౌహాన్ లాంటి ఒక బలమైనటువంటి నాయకుడు, మధ్యప్రదేశ్లో బలమైనటువంటి నాయకుడు, 2023 ఎన్నికల్లో పార్టీని గెలిపించినటువంటి నాయకుడు అయినప్పటికీ కూడా శివరాజ్ సింగ్ చౌహాన్ని ముఖ్యమంత్రిగా చేయకుండా పార్టీ అవసరాల కోసం ఓ పెద్ద ఓబీసీ సామాజిక వర్గాన్ని తన వైపుకు తిప్పుకునేటటువంటి క్రమంలో మోహన్ యాదవ్ని ముఖ్యమంత్రిగా చేశారు. మోహన్ యాదవ్ని ముఖ్యమంత్రిగా చేయటంతో కదా ఇవాళ బీహార్లో యాదవ్ కమ్యూనిటీ పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీని వ్యతిరేకించలేదు. అంటే భవిష్యత్తులో రాజకీయ అవసరాల కోసం భారతీయ జనతా పార్టీ చేసేటటువంటి ఎంపికలు అంత బలంగా ఉంటాయనేది. కాబట్టి ఇవాళ నితిన్ నబీన్ సిన్హా ఎంపికలో కూడా అటు పక్కన జరిగేటటువంటి బీహార్కి సరిహద్దున జరిగేటటువంటి వెస్ట్ బెంగాల్ ఎన్నికలను కూడా దృష్టిలో పెట్టుకున్నారు అని ఈ ఎంపిక చేశారు అనేటటువంటి విషయాన్ని కనుక మనం గమనిస్తే, అదే భారతీయ జనతా పార్టీ ఎంత బలమైనటువంటి ఎత్తుగడలు వేస్తుందో, బలమైనటువంటి ఎత్తుగడలతో పాటు పార్టీ విధేయులకి ఎంత అవకాశం ఇస్తుందో. కాంగ్రెస్లో అలా ఉండదండి. కాంగ్రెస్లో ఎంపికలు ఎంత చండాలంగా ఉంటాయి, ఎంత దరిద్రంగా ఉంటాయంటే కాంగ్రెస్ని బలహీనపరిచేంతగా ఉంటాయి.
బీజేపీ నాయకులు బీజేపీ కోసం పనిచేస్తారు. దానికి ఉదాహరణ ఇటీవల జరిగినటువంటి బీహార్ ఎన్నికలే. ఒక బీహార్లో ఒక మారుమూలలో ఉన్నటువంటి ఒక గ్రామంలో ఉత్తరప్రదేశ్కి సంబంధించినటువంటి ఎంపీ ఒక గ్రామ స్థాయి నాయకుడిగా అక్కడ పనిచేశారు. ఇటీవల ఒక జర్నలిస్టు బీహార్ ఎన్నికల గురించి రాస్తున్నటువంటి సందర్భంలో, అంటే ఒక గ్రామ స్థాయి ఎన్నికలను కూడా ఒక ఎంపీ, పక్క రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎంపీ పర్యవేక్షణ చేస్తున్నాడంటే భారతీయ జనతా పార్టీ నాయకులు భారతీయ జనతా పార్టీ కోసం పనిచేస్తారు. కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ మీద బతుకుతారు. మీకు తెలుగు ప్రజలుగా తెలంగాణ రాష్ట్రంలో అట్లాంటి వాళ్ళు చాలామంది మనకి కనపడుతుంటారు, వృద్ధ సింహాలు. వాళ్ళని ఎక్కడ నిలబెట్టినా డిపాజిట్ రాదు వాళ్ళకి, కానీ పార్టీలో కీలకమైనటువంటి పదవుల్లో ఉంటారు. పార్టీ మారి వచ్చినప్పటికి కూడా వాళ్ళకి కీలకమైనటువంటి పదవులే ఉంటాయి. పెద్దలు పెద్దలు అని మాట్లాడుతుంటారు కదా, ముఖ్యమంత్రి గారు కూడా పెద్దలు పెద్దలు అని మాట్లాడేటటువంటి వాళ్ళు ఎక్కడ నిలబెట్టినా వాళ్ళకి డిపాజిట్ రాదు. అంటే భారతీయ జనతా పార్టీ నాయకులు భారతీయ జనతా పార్టీ కోసం పనిచేస్తే కాంగ్రెస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ మీద బ్రతుకుతారు. కాంగ్రెస్ బ్రతికితేనే వాళ్ళు బ్రతుకుతారు, కాంగ్రెస్ చచ్చిపోతే వాళ్ళు కూడా చచ్చిపోతారు. కాంగ్రెస్ వ్యూహాలు అట్లా ఉంటాయి. ఇటీవల కాంగ్రెస్ పార్టీ దరిదాపు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 33 జిల్లాలకు సంబంధించినటువంటి డిసిసి అధ్యక్షులను పెట్టారు. 29 జిల్లాలకు పెట్టినట్టున్నారు. 29 జిల్లాలకు డిసిసి అధ్యక్షులను పెడితే చాలామంది వాళ్ళలో పార్టీకి ఏమాత్రం పనికిరానటువంటి, పార్టీకి ఒక 100 ఓట్లు కూడా తీసుకురాలేనటువంటి వాళ్ళని డిసిసి అధ్యక్షులుగా పెట్టరు. అంటే అట్లాంటి వాళ్ళని పెడితేనే అక్కడ ఎమ్మెల్యేలు, మంత్రుల ప్రయోజనాలు కాపాడబడతాయి. బలమైనటువంటి నాయకులు పెడితే మళ్ళీ ఒక వాళ్ళు బలమైన కేంద్రంగా తయారవుతారని ఒక బలహీనమైనటువంటి వాళ్ళని డిసిసి అధ్యక్షులుగా పెట్టరు. 90% అలానే ఉన్నారు, ఎక్కడో ఒకళ్ళు ఇద్దరు తప్ప. అందుకే భారతీయ జనతా పార్టీలో అట్లా ఉండదు. భారతీయ జనతా పార్టీలో పార్టీ కోసం పనిచేసే బలమైనటువంటి నాయకులను ఎంకరేజ్ చేస్తారు, యువకులను ఎంకరేజ్ చేస్తారు. ఇవాళ మోహన్ యాదవ్ని పెట్టిన, అక్కడ మీరు మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి రాజస్థాన్ ముఖ్యమంత్రి శర్మను పెట్టిన తర్వాత మీకు ఓడిపోయినటువంటి నాయకులు, గోవా సీఎం ఓడిపోయారు, ప్రమోద్ సావంత్, అయినా ముఖ్యమంత్రి చేశారు. తర్వాత ఉత్తరాఖండ్ సీఎం ఎన్నికల్లో ఓడిపోయినప్పుడు కూడా పుష్కర్ సింగ్ ధామీని ముఖ్యమంత్రి చేశారు. అంటే బలమైనటువంటి నాయకులు, యువ నాయకులను వాళ్ళు పెడతారు. అదే మీరు అస్సాం ముఖ్యమంత్రి చూడండి, హిమవంత్ బిశ్వశర్మ. హిమవంత్ బిశ్వశర్మ కాంగ్రెస్లో ఉండేటటువంటి వాడు. రాహుల్ గాంధీని కలవటానికి వెళితే రాహుల్ గాంధీ 8-9 గంటలు వెయిటింగ్ చేయించారు. రాహుల్ గాంధీ ఇంట్లో చేస్తున్న పని ఏంటంటే కుక్కపిల్లతో ఆడుకుంటున్నాడట. దానితోటి విసుగు చెందినటువంటి హిమవంత్ బిశ్వశర్మ పార్టీ మారితే ఇవాళ 2 సార్లు అస్సాం ముఖ్యమంత్రి అయ్యారు. కొరకరాని కొయ్యగా మారిండు హిమవంత్ బిశ్వశర్మ. ఈస్టర్న్ ఇండియా మొత్తంలో కాంగ్రెస్ పార్టీని తుడిచిపెట్టేసిండు.
ఈశాన్య రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ ఒక్క రాష్ట్రంలో అధికారంలో లేదు. సెవెన్ సిస్టర్స్గా పిలిచేటటువంటి ఈస్టర్న్ స్టేట్స్లో ఒక్క రాష్ట్రంలో అధికారంలోకి రాకుండా ఒక్క తన్నుదన్నాడు హిమంత బిశ్వ శర్మ. అంటే కాంగ్రెస్ ఇట్లా ఉంటుంది, కానీ భారతీయ జనతా పార్టీ అట్లా ఉండదు. అందుకని ఈ నితిన్ నబీన్ సిన్హా ఎంపికతోటే భారతీయ జనతా పార్టీ ఎంత బలమైనటువంటి వ్యూహాలు ఉంటుంది, బలమైనటువంటి ఎంపికలు ఉంటుంది, ఎంత ముందు చూపుతో ఎన్నికలు ఉంటుంది. కాబట్టే అది దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఒక బలమైనటువంటి పార్టీగా ఎదిగింది అనేటటువంటి విషయాన్ని గమనించాలి. కాంగ్రెస్ ఈ తరం రాజకీయాలకు షూట్ అవ్వట్లేదు. కాంగ్రెస్ ఈ తరం రాజకీయాలను అవపాసన పట్టేటటువంటి ఎత్తుగడలు వేయట్లేదు. కాబట్టి భారతీయ జనతా పార్టీ అప్రతిహతమైనటువంటి విజయాలు సాధిస్తుంది. మీరు అటు మహారాష్ట్రలో వాళ్ళు సాధించిన విజయాన్ని, ఇటు బీహార్లో వాళ్ళు సాధించిన విజయాన్ని చూస్తే కనుచూపు మేరలో దరిదాపుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో కూడా భారతీయ జనతా పార్టీని ఎదుర్కొని ఒక బలమైనటువంటి పార్టీగా నిలబడేటటువంటి అవకాశాలు లేవు. ఎందుకంటే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ వ్యూహాలు అంతా లో స్టాండర్డ్లో ఉన్నాయి. తర్వాత తెలంగాణలో కూడా ఏదో బై డిఫాల్ట్గా అధికారంలోకి వచ్చినటువంటి సందర్భాన్ని చూశాను తప్ప, బట్ తెలంగాణలో కూడా అధికారంలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు గత అనుభవాల నుంచి గుణపాఠాలు నేర్చుకోలేదు. కాబట్టి తెలంగాణలో కూడా, కర్ణాటకలో ఎట్లాగో మళ్ళీ ఓడిపోతారు, హిమాచల్ ప్రదేశ్లో ఎట్లాగో ఓడిపోతారు. ఒక ఆయనతో కొంత కొంత బలంగా ఉంది తెలంగాణ రాష్ట్రంలోనే. బట్ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల ట్రెండ్స్ని కనుక చూస్తే ఇది 2028లో తెలంగాణ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచేటటువంటి అవకాశాలు కనపడట్లేదు. బహుశా కాంగ్రెస్ ముక్త భారత్ అనేటటువంటి అమిత్ షా కోరికను కాంగ్రెసే తీర్చేటట్టుంది. అమిత్ షాకు కోరిక ఉండేది ఏంటి అని అంటే కాంగ్రెస్ ముక్త భారత్ అంటే భారతదేశంలో కాంగ్రెస్ని లేకుండా చేయాలని ఒక కోరిక ఆయనకుంటే, బట్ ఆయన కోరికను కాంగ్రెస్ పార్టీ తీర్చేటట్టుగా ఉంది. బహుశా ఏదో బై డిఫాల్ట్గా కేరళలో మళ్ళా రాబోతున్నటువంటి 2026లో జరిగేటటువంటి ఎన్నికల్లో గెలిస్తే పార్టీ బతికి బట్టగట్టి అమిత్ షా కోరిక తీరదేమో కానీ, బట్ అక్కడ కూడా గెలవకపోతే కాంగ్రెస్ పార్టీ కోరికను, అమిత్ షా కోరికను కాంగ్రెస్ పార్టీ నాయకులే తీర్చేసేటట్టుగా మనకు కనపడుతుంది. ఈ భారతీయ జనతా పార్టీ ఈ ఎంపిక ఎంత బలమైనటువంటి ఎంపిక అంటే కనీసం ఒక రాజకీయ వ్యూహకర్తలు కూడా ఈ ఎంపికను ఊహించలేకపోయారంటే భారతీయ జనతా పార్టీ ఒక ఎంపికను ఎంత స్టడీ చేస్తుంది, ఎంత క్లీన్గా అబ్జర్వ్ చేస్తుంది, ఎన్ని కోణాల్లో అబ్జర్వ్ చేస్తుంది, అది పార్టీకి ఎలా ఉపయోగపడుతుంది అనేటటువంటి అంశాన్ని ఈ ఎంపికతోటి మనకి చాలా స్పష్టమైనటువంటి ఇదిగా కనపడుతుంది. నితిన్ నబీన్ సిన్హా ఎంపిక ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి కలిసి వచ్చేటటువంటి అంశమే. యువకుడు, వివాదరహితుడు, బలమైనటువంటి వ్యూహకర్త, బలమైనటువంటి నాయకత్వం ఇవ్వగలిగినటువంటి వ్యక్తి కాబట్టి భవిష్యత్తులో నితిన్ నవీన్ సిన్హా భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడు అవుతారు, జనవరిలో అవుతారనేటటువంటి ఊహాగానాలు వస్తున్నటువంటి నేపథ్యంలో, బట్ ఇప్పుడు కార్యనిర్వాహక అధ్యక్షుడు కూడా తనకు అప్పచెప్పినటువంటి బాధ్యతలను పర్ఫెక్ట్గా నిర్వహించగలుగుతారని పార్టీ నమ్ముతుంది. ఆ విధమైనటువంటి పనిచేయగలిగిన సమర్థత కూడా సిన్హాకి ఉన్నటువంటి నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ మరొకసారి ఒక బలమైనటువంటి రాజకీయ ఎత్తుగడ వేసిందని చెప్పాలి. ఇదే కాదు, మీరు చూడండి, తమిళనాడులో ఓటర్లను సంతృప్తి పరచుకోవటానికి అక్కడ మీకు వైస్ ప్రెసిడెంట్గా రాధాకృష్ణన్కి అవకాశం కల్పించారు. అదేవిధంగా ఇవాళ బీహార్లో ఈబీసీల ఓట్లను కొల్లగొట్టడానికి సంవత్సరం ముందే ఈబీసీ నాయకుడైనటువంటి, తర్వాత జననాయకుడైనటువంటి కర్పూరి ఠాకూర్కి భారతరత్న ప్రకటించారు. అంటే బీజేపీ చాలా దూరదృష్టితోటి ఎన్నికలను ఎదుర్కొంటుంది, చాలా దూరదృష్టితోటి రాజకీయ వ్యూహాలను తీసుకొస్తుంది కాబట్టి, బట్ ఆ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ పనిచేయట్లేదు కాబట్టి కాంగ్రెస్ ఎంత చేసినా కానీ భారతీయ జనతా పార్టీకి ఒక బలమైనటువంటి ప్రత్యర్థిగా నిలబడలేకపోతుంది. భవిష్యత్తులో కూడా నిలబడేటటువంటి అవకాశాలు అయితే కనపడటం లేదు.